Friends, welcome to Prerana YouTube channel. నేను మన ప్రేరణ ఛానల్లో చాలా కాలం తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో మీరు ఒక మోటివేషనల్ సంఘటనని వింటారు. ఈ సంఘటన విన్నాక మన భారతీయుల యొక్క మేధస్సు ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది. 1952-53వ సంవత్సరంలో మహారాష్ట్రలో ఒక ట్రైన్ రాత్రి వేళల్లో సుమారుగా 60 నుంచి 65 కిలోమీటర్ల మధ్య వేగంతో ప్రయాణిస్తుంది. కంపార్ట్మెంట్లో నిద్రపోతున్న ఒక వ్యక్తి అకస్మాత్తుగా లేచి కూర్చొని ఆ ట్రైన్ యొక్క చైన్ని లాగాడు. ఫలితంగా డ్రైవరు ట్రైన్ని ఆపేశాడు. ఎవరు చైన్ లాగారో అని అందరూ ఆశ్చర్యపోతుంటే ఈ లాగిన వ్యక్తి గబగబా నడుచుకుంటూ వెళ్ళి ట్రైన్ డ్రైవర్ యొక్క క్యాబిన్లో ప్రవేశించి చైన్ లాగింది నేనే అని చెప్పాడు. అందుకు వాళ్ళు ఎందుకు లాగారు చైన్ అని అడిగితే అప్పుడు ఈయన అన్నాడు, నాకెందుకో ఒక అనుమానం వచ్చింది. 100 మీటర్ల తర్వాత లేక 150 మీటర్ల తర్వాత ట్రైన్ యొక్క పట్టాలు అంటే ట్రాక్స్ సరిగా లేవని, అవిలో వాటికి కొంచెం క్రాక్ అయినా వచ్చి ఉండొచ్చు, లేక వాటిని పట్టి ఉంచుతున్న బోల్ట్స్ అయినా లూజ్ అయిపోయి ఉండొచ్చు, ఏమైనా ఒక పెద్ద ప్రమాదాన్ని అది సూచిస్తుంది అని అనిపించింది నాకు. అందుకే అనుమానం వేసి నేను ట్రైన్ యొక్క చైన్ లాగాను అని అన్నాడు. వాళ్ళు ఈయన చెప్పిన మాట అబద్ధమా నిజమా తెలుసుకోవడానికని అప్పటికప్పుడు వెంటనే కొంతమంది దిగి టార్చీలు లాంతర్లు పట్టుకొని ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఈయన కూడా వెళ్ళాడు వాళ్ళతో పాటు. కరెక్ట్గా 100 మీటర్లు దాటిన తర్వాత అతను చెప్పినట్టుగానే అక్కడ ఉన్న ట్రాక్స్ దెబ్బతిని ఉన్నాయి, వాటి బోల్టులు ఊడిపోయి ఉన్నాయి, కొంచెం వాటి యొక్క షేప్ కూడా మారింది. ఒకవేళ ట్రైన్ గనక అలానే ముందుకు వెళ్ళిపోయి ఉంటే ఖచ్చితంగా ఒక పెద్ద ప్రమాదం జరిగి ఉండిండేది. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అతన్ని చాలా మెచ్చుకొని అతనికి ధన్యవాదాలు అంటే thanks కూడా చెప్పారు. ఇంతకు ఆ రోజు రాత్రి కంపార్ట్మెంట్స్లో మిగతా ప్యాసింజర్స్ మాట్లాడుతున్నా లేక వేరే శబ్దాలు వస్తున్నా ఆ అన్ని శబ్దాల మధ్యలో ట్రైన్ యొక్క వీల్స్ చేస్తున్న చప్పుడులో ఏదో చేంజ్ వచ్చిందని కనిపెట్టి ఒక పెద్ద ప్రమాదాన్ని ఆపాడంటే ఆ వ్యక్తి చాలా జీనియస్ అయి ఉంటాడు. అతను ఎవరో కాదు, మన చంద్రశేఖర వెంకటరామన్ అంటే సర్ సివి రామన్. 1930లో ఆయనకు ఫిజిక్స్లో నొబెల్ బహుమానం వచ్చింది. 1954-55లో మన దేశం ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఇచ్చింది. ఇటువంటి అసాధారణమైన ఎక్స్ట్రాడినరీ జీనియసెస్ మన దేశంలో ఎందరో పుట్టారు. అటువంటి దేశంలో పుట్టినందుకు మనం కూడా గర్వించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ఇతరులతో దీన్ని షేర్ చేసుకోండి. ప్రేరణ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగా ఉంటే ఒక లైక్ కూడా ఇవ్వండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you.